నమస్తే, నా పేరు doctor Lakshmi Purnima, ayurvedic consultant Medi nine. ఈరోజు మనము ఆమవాతం అండి, ఆయుర్వేదంలో ఆమవాతం అంటాము. అదే మోడర్న్ ఆస్పెక్ట్ తీసుకున్నట్లయితే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటుంటాం అనమాట. ఆయుర్వేద ప్రకారం ఆమవాతం తీసుకున్నట్లయితే ఆమేన సహిత వాత ఆమవాత అంటాం. అంటే ఏంటంటే మెయిన్గా కూడా మన బాడీలో ఎప్పుడైతే టాక్సిక్ సబ్స్టెన్సెస్ ఎక్కువ అయిపోతాయో అవి మన జాయింట్ స్పేసెస్లో వాత వాత దోషంతో దాన్ని కోరిలేట్ చేసుకొని కూడా దాన్ని అగ్రివేట్ అయిపోయి మన జాయింట్ స్పేసెస్లో ఉండిపోతుందని మనం ఆయుర్వేదంలో చెప్తారనమాట. అదే మనం మోడర్న్ ఆస్పెక్ట్స్ తీసుకున్నట్లయితే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం కదా, అదేనండి ఆమవాతం అంటే. నార్మల్గా ఈ ఆమవాతంలో సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అన్నట్లయితే నార్మల్గా కూడా ఎవరికైతే ఆమవాతం ఉంటుందో వాళ్ళలో ఈ జాయింట్ స్పేసెస్లో కూడా ఏంటంటే మనకి రెడ్నెస్ రావడం ఒకటి, స్వెల్లింగ్ రావడం ఒకటి, పెయిన్ పెయిన్ ఒకటి, ఇంకా చూసినట్లయితే ఫీవర్ కూడా. వీళ్ళలో ఏంటంటే నార్మల్గా కూడా అంటే క్లాసికల్ సింప్టమ్ చూసుకున్నట్లయితే ఆమవాతంలో కూడా మనకి నార్మల్గా కూడా మార్నింగ్ స్టిఫ్నెస్ అంటాం అనమాట. అంటే ఏంటంటే వాళ్ళు నిద్రపోయి లేచిన తర్వాత పొద్దున కూడా వాళ్ళ జాయింట్స్ అన్నీ కూడా బాగా పట్టేసినట్లు వాళ్ళకి అట్లీస్ట్ మూవ్మెంట్ చేయడానికి కూడా చాలా కష్టపడుతుంటారు అనమాట. అలా ఉన్న వాళ్ళలో ఏంటంటే ఇది క్లాసికల్ సింప్టమ్గా కూడా మనం ఆమవాతానికి మనం తీసుకుంటాం అనమాట. వీళ్ళలో అసలు ఏమవుతుంది ఆమవాతంలో నిదానం అంటే నా ఆయుర్వేద ప్రకారం ప్రకారంగా చూసుకున్నట్లయితే మనకి ఏంటంటే కాజిటివ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, నిదానం అంటాము, ఎందుకు వస్తుంది అది కూడా మనం చూసుకున్నట్లయితే కూడా ఆమవాతంలో మెయిన్గా కూడా మనకేంటంటే పెద్ద స్మాల్ జాయింట్స్ నుంచి బిగ్ జాయింట్స్ వరకు కూడా మనకి ఇది ఆ పెయిన్ అనేది రికరెంట్గా ఉండడము, ఇలా స్ప్రెడ్డింగ్ అనేది ఉంటుంది అనమాట. ఈ ఆమవాతంలో మెయిన్గా తీసుకున్నట్లయితే వాళ్ళ సింటమ్స్ ఎలా ఉంటాయి అంటే ఎక్సెస్ యూరినేషన్ ఉంటుంది. ఇంకా చూసుకున్నట్లయితే కూడా మనకి ఏంటంటే కంటిన్యూస్గా కూడా వాళ్ళకి ఈ పెయిన్ అనేది అలానే ఉండిపోవడం ఒకటి, మళ్ళీ ఇన్ఫ్లమేషన్ అండి. ఈ జాయింట్ స్పేసెస్లో ఎక్కడ చూసినా కూడా మీకు ఇన్ఫ్లేమ్ ఉండడం ఒకటి, మళ్ళీ లో ఫీవర్ ఉండడం ఒకటి, మళ్ళీ డిప్రెషన్ కూడా ఈ పేషెంట్స్ లోన్ లోన్ అవుతుంటారు అనమాట. ఎందుకు అంటే వాళ్ళ వాళ్ళ వంత వాళ్ళ వాళ్ళు ఎటువంటి పని చేయలేకపోవడం అనేది కూడా దీంట్లో చాలా మేజర్గా మనం చూస్తుంటాము. దాంట్లో కూడా ఏంటంటే ఈ జాయింట్ డిఫార్మిటీస్ కూడా మనం చూస్తుంటాం అనమాట. ఇదే దీన్ని చూసుకున్నట్లయితే ఇంకేంటంటే ఈ ఆమవాతం రుమటాయిడ్ ఆర్థరైటిస్లో కూడా మనకి టూ టైప్స్ ఆఫ్ ఉంటుందన్నమాట. అదేంటంటే అక్యూట్ అండ్ క్రానిక్ అని చూసుకుంటాం కదా. అలా ఉన్న వాళ్ళలో ఏంటంటే అక్యూట్లో ఏమవుతుందంటే మనకి ఫ్లీటింగ్ టైప్ ఆఫ్ పెయిన్ అని చెప్తాం అనమాట. అంటే ఏంటంటే కంటిన్యూస్గా కూడా బిగ్ జాయింట్స్లో ఎప్పుడు పొడిచినట్టు కానీ లాగినట్లు కానీ అలా కంటిన్యూస్గా కూడా వాళ్ళ జాయింట్ స్పేసెస్లో కూడా వాళ్ళకి పెయిన్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. ఎలా అంటే ఇంకా చూసుకున్నట్లయితే ఏంటంటే బర్నింగ్ సెన్సేషన్ కూడా ఉంటుందన్నమాట. వాళ్ళ జాయింట్స్లోనే కాదు, వాళ్ళ పాదాల్లో కాదు, మెయిన్ జాయింట్స్ బిగ్గర్ జాయింట్స్లో కూడా వాళ్ళకి ఏంటంటే తేలు కుట్టినట్టు అనిపించడం అనమాట. అంత పెయిన్గా ఉండడము లేదా మంటగా ఉండడం కూడా మనం చూస్తుంటాము. అదే క్రానిక్ స్టేజెస్లో ఏమంటే ఇనీషియల్ స్టేజెస్లో ఉన్నప్పుడు మీకు అంతా బోన్లో ఎటువంటి డిఫార్మిటీస్ అనేవి చూడమండి, దాని ఓన్లీ ఇన్ఫ్లమేషన్ మాత్రమే వస్తుంటుంది కాబట్టి. అదే క్రానిక్గా మీరు ఎప్పుడైతే ఈ అక్యూట్ స్టేజ్ని మీరు సరిగ్గా పట్టించుకోకుండా, మీరు ఎటువంటి మెడికేషన్స్ చేసుకోకుండా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా వదిలేసినట్లయితే అది క్రానిక్ స్టేజ్కి అయితే మారిపోవడం అనేది జరుగుతుంటుంది అనమాట. అక్కడ మెయిన్గా మనం చూసుకున్నట్లయితే మన జాయింట్ డిఫార్మిటీ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. మన బో మన బోన్స్ అనేవి డిఫార్మ్ అవ్వడం అంటే ఏంటంటే దాని అనటామికల్ స్ట్రక్చర్స్ కూడా మారిపోవడము, దాని స్పేస్ నుంచి కూడా అదేంటంటే కరెక్ట్గా ఉండపో ఉండకపోవడము, మళ్ళీ డీజనరేషన్స్ అని కూడా మనం ఈ దీంట్లో చూస్తుంటాం అనమాట. అదే మోడర్న్ ఆస్పెక్ట్స్ మనం చూసినట్లయితే రుమటాయిడ్ ఆర్థరైటిస్లో కూడా మనకి ఏంటంటే చాలా వరకు కూడా మన జాయింట్స్ అనేది ఎఫెక్ట్ అవ్వడం అనేది చూస్తుంటాము. మెయిన్గా కాంప్లికేషన్స్ చూసినట్లయితే మనకి ఏంటంటే రుమాటిక్ ఫీవర్స్ ఒకటి, రుమాటిక్ హార్ట్ డిసీజెస్ ఒకటి, యాంకిలోసిస్ ఒకటి, డిఫార్మిటీ ఆఫ్ జాయింట్స్ అనేవి కూడా మనం అన్నీ ఈ కోవాకు చెందింది అనమాట. కాబట్టి ఏంటంటే మెయిన్గా కూడా ఈ ఆమవాతంలో మనది మన బాడీలో ఏంటంటే మెయిన్గా కూడా మన డైజెస్ట్ సిస్టంలో అనేది మన డైజెస్టివ్ ఫైర్ అనేది తగ్గిపోవడం వల్ల మాత్రమే ఇది స్టార్ట్ అయ్యే ప్రాబ్లం అండి. కాబట్టి ఏంటంటే ఈ ఆమవాతం ఉన్న వాళ్ళు కంపల్సరీగా వాళ్ళు ఏంటంటే వాళ్ళ డైట్లో కంపల్సరీ రెస్ట్రిక్ట్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మెయిన్గా కూడా వీళ్ళు ఏంటంటే వీళ్ళ డైట్స్లో కూడా ఎక్కువగా స్పైసీ ఫుడ్ అనేది కానీ, జంక్ ఫుడ్ అనేది కానీ, లేదా ఫ్రోజన్ ఫుడ్, లేదా ఈరోజు చేసిన రేపు తినడం అలా ఫ్రో ఫ్రోజన్ ఫుడ్డే కాకుండా కూడా ఇలాంటివి కొన్ని తీసుకున్నట్లయితే మాత్రమే వీళ్ళలో నుంచి ఈ ఆమవాతం అనేది మనం ఎక్స్పెల్ చేయడం అనేది జరుగుతుంటుంది. ఈ ఆమవాతంలో చూసుకున్నట్లయితే కూడా మనం ఏంటంటే కామన్గా కూడా వీళ్ళ జాయింట్స్ అన్నీ కూడా ఉబ్బిపోవడం అనేది జరుగుతుంటుంది అనమాట. అలా ఎక్కువగా ఇన్ఫ్లమేట్ అవ్వడం వల్ల కూడా ఏమవుతుందంటే మనకి ఆ టిష్యూ లెవెల్స్లో కూడా మనకి చేంజెస్ అనేది రావడం అవుతుంది, మజిల్స్లో కూడా, టిష్యూస్లో కూడా. కాబట్టి ఏంటంటే ఫస్ట్ వీళ్ళకి ఆ మూమెంట్ అనేది క్లియరైజ్ చేయాలన్నమాట. ఎప్పుడైతే మీకు ఆ ఆమం అనేది జాయింట్స్లో వచ్చి ఉండిపోతుందో అప్పుడు ఏమవుతుందంటే మీకు అనటామికల్గా కూడా మీకు స్ట్రక్చర్ అనేది స్ట్రైట్గా ఉండకపోవడం ఒకటి, వంకర తిరిగిపోవడం ఒకటి కూడా చూస్తుంటాం అనమాట. ఇలా ఉన్న వాళ్ళల్లో కూడా మనం ఏంటంటే ఆయుర్వేద ప్రకారం చికిత్స తీసుకున్నట్లయితే మనం ఏంటంటే లంఘనం అంటాం అనమాట. లంఘనం ఎందుకు చేయిస్తామంటే, లంఘనం అంటే నథింగ్ బట్ ఫాస్టింగ్ అండి. ఫాస్టింగ్ అంటే మన బాడీలో ఆల్రెడీ మనకి టాక్సిక్ సబ్స్టెన్సెస్ సర్క్యులేట్ అవుతుంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ టాక్సిక్స్ని ఎలా తీసేసేయాలనేది చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి లంఘనంలో ఏమవుతుందంటే మీరు ఫాస్ట్ ఉన్నప్పుడు కూడా మీ టాక్సిసిటీ ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా అబ్జార్బ్ అయిపోయి లేదా ఎలిమినేట్ అయిపోవడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి లంఘనం అనేది చేస్తుంటాము. ఇంకా దీంట్లో ఆయుర్వేద ప్రకారం అయితే విరేచనం అని కూడా చేస్తుంటాం అనమాట. విరేచనం ఏం చేస్తుందంటే మీ గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసి దాంట్లో మీరు ఏదైతే టాక్సిక్స్ ఉందో అది మనకి ఏంటంటే యానల్ రూట్ ద్వారా బయటికి పంపించడం అనేది జరుగుతుంటుంది అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీకు మ్యాక్సిమంగా కూడా వాతం అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇలా చేసినప్పుడు ఏంటంటే మీకు ఆ పెయిన్స్ కానీ ఆ స్వెల్లింగ్స్ కానీ కూడా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి దీంట్లో ఏంటంటే మెయిన్గా ఆమవాతంలో మనం ఎప్పుడు కూడా డ్రై హీట్ మాత్రమే చేస్తుంటాం అనమాట. ఆ వేడిని ఏంటంటే డ్రై హీట్లో మీరు కాపడం కానీ పెట్టినట్లయితే మీకు ఆ జాయింట్ స్పేసెస్లో వాపు తగ్గిపోవడమే కాకుండా మీకు ఆ పెయిన్ కూడా కొంచెం వరకు రిలీజ్ అయితే అవుతుంది. అదే మోడర్న్ ఆస్పెక్ట్ తీసుకున్నట్లయితే సైన సైనోసైటిస్ కానీ సైనోవైటిస్ అంటాం అనమాట. అంటే ఆ జాయింట్ స్పేసెస్లో ఎక్కడైతే ఇన్ఫ్లమేషన్స్ ఉంటుందో అప్పుడు ఏంటంటే మనకి ఆ మొత్తం కూడా మనకి ఆ నీలో కానీ ఎక్కడైనా కూడా ఆ స్పేసెస్ అనేది ఇన్ఫ్లేమ్ అవ్వడం అనేది జరుగుతుంటుంది అనమాట. కాబట్టి ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికే మనము ఈ డ్రై హీట్ అనేది పెడుతుంటాము. ఇలా కొన్ని మీ డైటిక్ హ్యాబిట్స్లో కానీ కొంచెం సెడెంటరీగా లేకుండా యాక్టివ్గా ఉన్నా కూడా మనకి ఏంటంటే ఆ టాక్సిక్ సబ్స్టెన్స్ మన బాడీ నుంచి ఎలిమినేట్ అవ్వడం జరుగుతుంది అనమాట. కాబట్టి మీ డైట్తోనూ మీ యాక్టివిటీ లైఫ్ సైకిల్ని కొంచెం మార్చుకున్నట్లయితే మనం ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ నుంచి చాలా వరకు అయితే కోలుకోగలుగుతామండి.